హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ. మెయిన్ మనం తెలుసుకోవాల్సింది కొన్ని ఉన్నాయండి. మన శరీరం బాగుండాలంటే ముందు మన ఆహార నియమాలు ఉండాలి. ఆహారంలో ఉంది ఏదైనా కూడా ఆహారాన్ని బట్టే నీ మనసు, బుద్ధి, ఇంద్రియాలు, అహంకారం ఎన్ని పనిచేస్తాయి. ఆహారాన్ని బట్టే ఏది కూడా బాగా పనిచేస్తుంది. నీ శరీరం బాగా యాక్టివ్గా ఉండాలన్నా, నువ్వే పనైనా ఆనందంగా చేయాలన్నా ముందు నువ్వు ఆరోగ్యంగా ఉండాలి. ఆహారం మెయిన్. ఎలాంటి ఆహారం తీసుకోవాలో కూడా చెప్తాడు భగవంతుడు. ఎటువంటి ఆహారం తీసుకోవాలి కూడా భగవద్గీత పదిహేడో అధ్యాయంలో ఉంది, మీరు చదవండి. మంచి నెయ్యి చెప్తాడు శ్లోకం కూడా. ఆవు నెయ్యి, పెరుగు, మంచి స్నిగ్ధ పదార్థములు, మంచి రస పదార్థములు, మంచి అటువంటి అన్నీ కూడా భగవంతుడు తీసుకోమని చెప్తాడు. మంచి పదార్థాలు, రస పదార్థాలు అంటే వాటిలో ఉండే జ్యూసులు అవన్నీ కూడా మంచి మంచి తీసుకోమంటాడు ఒక శ్లోకం. అటువంటి అన్నీ తీసుకునే వాళ్ళు సాత్వికమైన ఆహారం అంటారు వాళ్ళు. ఇంకా తమో గుణం అంటే పులుపు, ఆ కారం, ఉప్పు, చేదు, ఇటువంటి అన్ని చాలా రకాలు ఉంటాయి. ఇవన్నీ కూడా తమో రాజస గుణం తీసుకునే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఉప్పు, కారము, పులుపు ఇవన్నీ తింటే ఏమవుతుంది? గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చేస్తుంది, కాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి, రకరకాల వ్యాధులు వచ్చేస్తాయి. అందుకే కొద్దిగా ఉప్పు తగ్గించుకో. డాక్టర్ దగ్గరికి పోతే ఏమంటాడు? ఏమైనా నీకు బీపీ ఎక్కువగా ఉంది, నువ్వు మసాలాలు తగ్గించుకోవాలి, ఉప్పు తగ్గించుకోవాలి, కారం తగ్గించుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి, గ్యాస్ వచ్చేసింది నీకు, గ్యాస్ వచ్చేస్తే చాలా కష్టం. గ్యాస్ వస్తే ఏం చేయాలి? ఆ ఎవరు గ్యాస్ డాక్టర్లు ఉంటారు, అటువంటి వాళ్ళ దగ్గరికి పోవాలి, వాళ్ళు ఏదో ట్యూబ్లు వేస్తారు, ఇవన్నీ మనకెందుకు? హాయిగా సాత్వికమైన ఆహారం తీసుకో. అందుకోసమే వయసు వచ్చిన తర్వాత ఆహార నియమాలు చాలా ఇంపార్టెంట్ అండి. ఒక వయసు వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా తగ్గించుకోవాలి. ఎంత తక్కువ తింటే ఈ శరీరం అంత నిలబడుతుంది. వయసులో ఉన్నప్పుడు ఎక్కువ తినాలి, మంచి మంచి ఆహారాలు తినాలి. వయసు అయిపోయిన తర్వాత తక్కువ తినాలి. ఇప్పుడు కానీ నువ్వు తక్కువ ఎక్కువ తిన్నావు అనుకో, శరీరం నిన్ను శరీరం చనిపోద్ది. ఎక్కువ ఆహారం అయిపోతే తొందరగా చనిపోద్ది శరీరం, ఉండదు ఈ భూమి మీద. కాబట్టి ఈ శరీరం నిలబెట్టుకోవాలంటే ఎటువంటి ఆహారం తీసుకోవాలో చెప్తూ ఉన్నాడు. మరి తమో గుణం అంటే రాక్షస గుణం గల అంటే తమో గుణం ఎటువంటి ఆహారం తీసుకుంటారు అని చెప్తాడు భగవంతుడు దాంట్లో. అంటే మాడిపోయిన పదార్థములు, అంతేకాకుండా రసం లేని పదార్థములు, ఒక రాత్రి నిల్వ ఉన్న పదార్థములు, ఇటువంటి పదార్థాలన్నీ తమో గుణం అంటే ఏంటి? ఫ్రిడ్జ్లో పెట్టేటి చెప్తున్నాడు. ఫ్రిడ్జ్ అని చెప్పడు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎన్ని రోజులు తింటాం? వారం రోజులు తింటాం. మీకు హోటల్స్లో ఏం చేస్తారు? ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాయి పది రోజులు రకరకాల ఇంకేదైనా తినేవాళ్ళు.
జీవరాశులు తినేవాళ్ళు పది రోజులు ఇరవై రోజులు కూడా ఫ్రిడ్జ్లో ఐస్లో పెడతారు. అప్పటికప్పుడు కట్ చేసి మీకు మంచి మసాలా వేసి అయ్యేసి మంచి వాసనలు, చీకటి లైట్లు, మంచి స్మెల్ ఇచ్చేసి పెడితే ఆ వాసనకి మీరు తినేస్తారు. అవి ఏం చేస్తాయి? లోన మీకు తెలియకుండానే పాడు చేస్తాయి మీ శరీరాన్ని. లోనికి వెళ్ళిపోయినాయి కదా దాంట్లో. కాబట్టి మీరు తినే పదార్థాలు కూడా ఎటువంటి తినాలో చెప్తున్నాడు భగవంతుడు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని అసలు తినకూడదు. ఫ్రిడ్జ్ అని చెప్పడం, రాత్రి వండిన పదార్థములు ఇవన్నీ కూడా అని చెప్తాడు. ఆ రోజు పెద్దవాళ్ళు ఏం తిన్నారు? ఏం తిన్నారు? మంచి పెరుగన్నం, మంచి అటువంటి అన్నం తిని చక్కగా వాళ్ళ టయానికి నిద్రపోయి ఆనందంగా బ్రతికి వందేళ్ళు ఉండి కృష్ణారామ అని చెప్తే వెళ్ళిపోయారు. ఈరోజు ఆయుష్ ప్రమాణం తక్కువైపోయింది. ఆహారం ఏ ఆహారం పడితే ఆహారం తినేస్తున్నారు. నిద్ర లేదు, నిద్ర సరిగా బారు, ఆహారం సరిగా తీసుకోరు, ఏది పడితే తింటారు, బయట తినేస్తారు. ఆ పబ్బలని ఓటికని ఈటికని పోయేసి పానీపూరీలు బోనీపూరీలు తినేసి ఆరోగ్యాన్ని చెడగొట్టుకొని సర్వనాశనం చేసుకుంటున్నారు. పిల్లలు కూడా ఊపకాయలు అయిపోతున్నారు. జాగ్రత్తగా అమ్మ పెట్టిన పెరుగన్నము అవి తినాలి చక్కగా. ఎవరు తింటారు ఇప్పుడు? తినేవాళ్ళు లేరు. కాబట్టి ఇవన్నీ కూడా మీకు పదిహేడు అధ్యాయంలో ఉంటాయి. నిజంగానే మీకు ఆరోగ్యంగా ఉండి ఆనందంగా ఉంటే మిమ్మల్ని మించిన వాళ్ళు లేరు. ఆరోగ్యంగా లేకుండా ఆనందంగా లేరు అనుకో కష్టకాలం. ఆరోగ్యంగా ఉండాలి మెయిన్. నువ్వు తినే ఆహారాన్ని బట్టే ఉంటుందండి ఆరోగ్యం. అది మెయిన్, మనకు తెలియదు. అందుకే ఉపవాసాలు ఉండాలి. ఒక ఏకాదశి అప్పుడు అవి పండు ఫలం అవి తీసుకుంటూ ఉండాలి. ఆ చెత్త చెదార్థం అంతా ఆ రోజు వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ నిలబట్టిపోతే ఇక్కడన్నీ కూడా అవన్నీ చెప్తాడే. గ్యాస్ రూపంలో వచ్చేసి గ్యాస్ తన్నేసి హార్ట్ అటాక్లు వచ్చేస్తాయి. అందుకే ఈ రోజున చూడ కూర్చున్నాడు కూర్చున్నాడు చనిపోతున్నాడు, నిలబడినాడు నిలబడినాడు చనిపోతున్నాడు, రకరకాల వాళ్ళు చనిపోతున్నారు. వ్యవస్థలు అయిపోయింది. తినే ఆహారాన్ని బట్టే ఉంటుంది ఏది కూడా. అది తర్వాత మనం ఏం చేయలేము. అందుకోసం మీరు అందరూ కూడా మంచి ఆహారం తీసుకోండి. ఎటపడితే తినగాకండి. మంచి సాత్వికమైన ఆహారం తీసుకోండి, ఆరోగ్యంగా ఉంటారు. డబ్బులు పోయినా పర్లే, నెయ్యి తెచ్చుకోండి. ఆవు నెయ్యి మూడు వేల రూపాయలు ఉంటుంది. అటువంటి అందరూ తినచ్చు. ఆవు నెయ్యి తింటే ఏమీ కాదు, ఆరోగ్యంగా ఉండొచ్చు. చక్కగా పనిచేయండి. కృష్ణం వందే జగద్గురు. ఆరోగ్యంగా ఉంటే మహాభాగ్యం.